రేపు గురువారం రోజు కొందరిళ్లల్లో ఒక తలుపు అకస్మాత్తుగా తెరుచుకుపోతుంది. ఆ తలుపు చెక్కతో చేసింది కాదు, ఇనుముతో చేసింది కాదు, అదృష్టం అనే అదృశ్య శక్తితో మూసుకుపోయిన తలుపు అని పండితులు అంటున్నారు. ఈ తలుపు అండి ఒక్కసారి తెరుచుకుంటే మనిషి జీవితంలో ఏళ్లుగా నిలిచిపోయిన పనులు ఒక్క రోజులోనే పూర్తవుతాయి. ఎప్పటి నుంచో డబ్బులు రాలేదు, ఎక్కడో ఎవరో నిలిపివేసి పెట్టారు, అసలు ఇయ్యకుండా మిమ్మల్ని సతాయిస్తూ ఏడిపిస్తున్నారు అని బాధపడుతూ ఉంటారు కదా. ఇక అలాగే ఏంటంటే పని అనేది ఒక్కసారిగా రావట్లేదండి చేతిలోకి, వచ్చినా కూడా వెంటనే జారిపోతుంది, వచ్చినట్టు వచ్చే అని చెప్పి కూడా చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. అంటే ఎవరో అయినా సరేనండి వారికి దక్కాల్సిన అంటే వారి సామర్థ్యానికి తగ్గ పనులని వెతుక్కుంటూ ఉంటారు. అలాంటి పనులు అనేవి చాలామందికి జీవితంలో కొంతమందికి అయితే వస్తూ ఉంటాయి, కొంతమందికి అయితే జీవితంలో పాపం ఎదురనేవి కావు, వచ్చినట్టే వచ్చి పక్క వారికి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇక ఏం చేయాలో కూడా తెలియదు. ఒక పక్క డబ్బులు రావు, ఒకరిని నమ్మి పోనీలే ఇస్తారు కదా అని చెప్పి డబ్బులు ఇస్తే ఆ డబ్బులు అనేవి తిరిగి రావు. అంతేకాకుండా ఈ పనులు అనేవి కూడా అసలు పూర్తి కాకుండా, అసలు కరెక్ట్ పనులు అనేవి వీరి చేతికి రాకుండా జారిపోతూ ఉంటాయి. అయితే ఇప్పుడు మీరు రేపు ఈ పరిహారం చేస్తేనండి మీ ఇంట్లో పెట్టే ఈ ఒక్క దీపం కాంతి కాదనమాట, ఇది పురాతన గురువారం తత్వం అనే పండితులు అంటున్నారు. ఈరోజు వెలిగించే కాంతి లోపలికి వెలుతుర్ని కాదు, లోపలున్న అడ్డంకుల్ని బయటికి తోసే శక్తి అని కూడా పండితులు చెప్తున్నారు. గురువారం శక్తి ఎందుకంత పవర్ఫుల్గా ఉంటుందంటే ఇది కేవలం గురుగ్రహ రోజు మాత్రమే కాదు. ఈ రోజంట మనిషిలో రెండు తలుపులు తెరుచుకుంటాయి. ఒకటి ధన తలుపు, రెండు అదృష్ట తలుపు ఈ పరిహారం చేస్తే అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇవి సాధారణ రోజుల్లో మూసుకొని ఉంటాయి. మనం ఎంత ప్రయత్నించినా, ఎంత పూజ చేసినా కొందరి ఇంట్లో ఏదో ఒక అడ్డంకి అనేది తలుపుకు అడ్డంగా నిలబడి ఏది లోపలికి రానియదు, ఏది అదృష్టాన్ని కానీ మంచిని కానీ బయటికి నెట్టేస్తూ ఉంటుంది, చెడుని మటుకు లోపలికి లాక్కుంటూ ఉంటుంది. ఇక అదేం చేస్తుందంటే మీ అదృష్టాన్ని మూసేస్తుంది. ఇంటి నిండా కాంతి ఉన్నా కూడా మనసులో ఎక్కడో ఒక చిన్న చీకటి మూల, ఒక చిన్న నిలకడలేని శక్తి అనేది ఉంటుందన్నమాట. ఇక ఈ అడ్డంకులు, ఈ అబద్ధపు ఏంటంటే ఆశలు, కొంతమంది పాపం ఇలాంటి టైంలో వచ్చి లేనిపోని ఆశలన్నీ పెడుతుంటారు, మీకు అలా చేస్తాం ఇలా చేస్తామని. అది విని వీరు నిజమే కదా అని ఆశలు పడుతూ ఆశకు ఎదురు చూస్తుంటే లాస్ట్ టైంలో వీరు వారికి హ్యాండ్ ఇస్తారు. ఈ ఒక్క దోషం వల్ల మన అదృష్టం అనేది లోపల రాకుండా అడ్డుకుంటాయి. అసలైతే అందరూ అవకాశం ఇద్దామనే వస్తారు కొంతమంది. కాకపోతే మన ఇంట్లో మన తలుపు దగ్గర ఉండే ఈ శక్తి అనేదండి అలాంటి వారి మనసును కూడా మార్చేసి మనకి అవకాశాలు అనేవి రాకుండా చేస్తుందట. అలా అని పండితులు చెప్తున్నారు. ఇలాంటివి ఎన్నో రకాల శక్తులు అనేవి ఉంటాయండి మన చుట్టూ. ఇక వీటన్నిటిని మనం క్లీన్ చేసుకుంటూ వెళ్తే కనుక మనకి ఇక ఇలాంటి సమస్యలు అనేవి రావని కూడా పండితులు అంటున్నారు. ఇవన్నీ చేసుకోవటానికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క తిథి ఒక్కొక్క వారం రోజు మనం చేసుకుంటూ వెళ్తే చాలన్నమాట. ఇక మనకున్న ఇటువంటి సమస్యలన్నీ కూడా గాలి కొట్టుకుపోతాయి అని కూడా పండితులు అంటున్నారు.
ఇక రేపు గురువారం రోజు రాత్రి అండి, ఒక్క సమయం అయితే ఉందన్నమాట. సాయంత్రం 7 నుంచి రాత్రి 11 మధ్యలోనండి. ఇక ఇది ఎలా ఉంటుందంటే విశ్వం ఓపెన్ ఛానల్లోకి వెళ్ళే సమయం అనేది చెప్పాలి. ఈ సమయంలో మీరు వెలిగించే కాంతి అనేది మీ ఇంట్లో కాదు, మీ అదృష్ట ప్రవాహంలో వెలుగుతుంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇక మీకు చెప్పాలంటేనండి, మీరు వెలిగించే ఈ దీపం కాంతి ఏమిటి అనుకుంటున్నారు కదా, ఏమిటంటేనండి రేపు మీరు వెలిగించే దీపం పంచముఖ దీపం అండి. ఇక ఇది ఒక దీపకాంతి మాత్రమే కాదు, పంచదేవతల 5 ద్వారాలు ఒకేసారి తెరుచుకునే ఆధ్యాత్మిక వాతావరణం అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు ఈ దీపాన్ని వెలిగించిన క్షణం ఏమవుతుందంటే మీ ఇంట్లో నిల్చున్న మీ నీడ అనేది కూడా మారుతుంది. ఇప్పటి వరకు ఎలా ఉంటుంది, మీ నీడ అనేది మీకు నెగిటివ్ ఎనర్జీ లాగా పనిచేస్తూ ఉంటుందన్నమాట. ఇలాంటి శక్తులన్నీ కలిపి అలా చేపిస్తూ ఉంటాయి. అయితే మీరు ఇది పెట్టిన తర్వాత ఎలా ఉంటుందంటే మీ నీడ కూడా మారిపోయి మీకు పాజిటివ్ ఎనర్జీ అనేది అయితే ఏర్పడుతుంది. మీ ఆరా రంగు కూడా మారుతుంది. మీ ఇంట్లో నిలిచిపోయిన పనులు ఒక చిన్న ఇట్లా నెట్టేసరికి ముందుకు వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంతకుముందు మనం ఎంత తోసి తోసి బయటికి పంపించినా అవి రివర్స్లో మన ఇంట్లోకి వచ్చాయి. కానీ ఇప్పుడు అవసరం లేదు, ఒక చిన్న నెట్టుతోనే ముందుకు వెళ్తాయి. మీ మీద ఉన్న దృష్టులు, శాపాలు, వైబ్ దోషాలు ఇవన్నీ కూడా అండి కాంతి ఎత్తు పెరుగుతున్నంత వరకు దూరంగా తొలగిపోతాయి అని కూడా పండితులు అంటున్నారు. భగవంతుడు ఇచ్చే ఆశీస్సులు ఒక్కోసారి ఎంతో నిదానంగా వస్తాయి. కానీ గురువారం రాత్రి వచ్చే ఆశీర్వాదం అయితే మీకు అకస్మాత్తుగా వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు ఇలాంటి చాలా విషయాలైతే ఉన్నాయండి ఇందులో మీరు తెలుసుకోవాల్సినవి. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు మొత్తం ఎలా చేయాలి ఏంటి అన్నది అర్థమవుతుంది. ఎవరైతే మాకు అదృష్టం లేదండి, అదృష్టం లేకనే ఇన్ని పనులు ఆగిపోయాయి అంటారు. ఒక్క డబ్బు కావాలని కోరుకుంటేనంటే డబ్బు ఒక్కటే వస్తుంది. అలాంటి కొన్ని పరిహారాలు ఉంటాయి. కొన్ని కొన్ని పరిహారాలు ఎలా ఉంటాయంటే అదృష్టము, డబ్బు, ఆరోగ్యము, శాంతి అన్నీ మిక్స్డ్ అన్నమాట. అలాంటిదే ఈ పరిహారం అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు వీడియో నుండి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఈ వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఈ పరిహారం చేస్తేనండి మీరు ఊహించని చోటు నుంచి అయితే డబ్బు వచ్చి తీరుతుంది అనమాట. అంటే మీ డబ్బే ఎక్కడన్నా పెట్టి మీరు స్ట్రక్ అయిపోయి ఉంటే ఆ డబ్బు అనేది వచ్చేస్తుంది. ఇక మీరు అనుకోని వ్యక్తి నుంచి కూడా మంచి వార్త అయితే వస్తుంది. అంటే మీకు అవకాశాలు అనేవి కూడా మీకు తెలియని వారి నుంచి వస్తాయి, మీ టాలెంట్ని గుర్తించి అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాదు, మీరు ఊహించని అవకాశం అయితే మీ తలుపు దగ్గర ఆగి ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక ఇది చేసిన మరుసటి ఉదయం ఏమవుతుందో చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. నిన్న రాత్రి ఏదో జరిగింది అనే అనుభూతి మీకు స్పష్టంగా తెలుస్తుంది. ఇక ఇది ఎలా ఉంటుందంటే మీ మీద, మీ ఇంటి వైబ్రేషన్ మీద, మీ మనసులో ఏదో ఒక అదృష్టం అయితే ఓపెన్ అయిందని మీరు ఫీల్ అవుతారు. ఇక ఈ విధంగా ఈ రాత్రి చేసి చిన్న కార్యం అండి మీ జీవితంలో పెద్ద మార్పు అనే తలుపునైతే తెరుస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు.
ఇక ఏమిటంటేనండి, ఈ గురువారం అష్టమి రేపు ఎందుకంత స్పెషల్ అని కనుక మనం చూసుకుంటే ఈ పరిహారానికి గురుగ్రహం అనేది మన జీవితంలో ధనం, అదృష్టం, జ్ఞానం, శుభం, సంపద ఇచ్చేది. గురుడు బలహీనంగా ఉంటే డబ్బు అనేది నిలబడదు, మనకి పని అనేది జరగదు, మనసు కూడా ఎప్పుడు డల్గా ఉంటుంది. అష్టమి లక్ష్మీతత్వం అన్నమాట. ప్రతి అష్టమి తిథిలో శ్రీచక్రం శక్తి బలంగా పనిచేస్తుంది. లక్ష్మీతత్వం ఈరోజు ఎలా ఉంటుందంటే ఒక విపరీతమైన ఎనర్జీలోకి వస్తుంది. అంటే డబ్బు ప్రవాహానికి దారి తెరవటానికి ఈరోజు పవర్ ఎక్కువ అని కూడా పండితులు అంటున్నారు. రేపు గురువారము ప్లస్ అష్టమి. ఇంకా చూడండి, గురుగ్రహ ఆశీర్వాదం, లక్ష్మీదేవి కరుణ రెండు డబ్బులకి సంబంధించినవి. ఈ రెండు కలిసి వచ్చే సమయం చాలా అరుదుగా అనే చెప్పాలి. అది ఈ మార్గశిర మాసంలో. ఇందులో చేసే ఈ దీపం ప్రత్యేకమైన ఫలితాన్ని అయితే మీకు ఇచ్చి తీరుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక మనకి పంచముఖ దీపాన్ని పెట్టుకోవాలండి అని చెప్పుకున్నాం కదా. ఈ పంచముఖ దీపం అనేది కేవలం 5 వత్తులు పెట్టింది మాత్రమే కాదండి, ఇది ఆధ్యాత్మికంగా 5 శక్తుల ఆహ్వానం అని కూడా పండితులు అంటున్నారు. ఫస్ట్ శక్తి వచ్చేసి గణపతి శక్తి, అడ్డంకులు తొలగిపోవటం. మొదటి ముఖం గణపతి వైబ్రేషన్ని తెస్తుంది. ఇదే కర్మల్ని, అడ్డంకుల్ని, పని లేట్ అవ్వటాన్ని, అడ్డుగా వచ్చే పెద్ద పెద్ద సమస్యల్ని అన్నిటినీ తొలగిస్తుంది. మీకున్న ప్రతి సమస్యని తొలగిస్తుంది అన్నమాట. రెండవది వచ్చేసి వత్తి ఏమిటి అంటే దీపపు వత్తి లక్ష్మీ శక్తి అన్నమాట, ధన ప్రవాహం. రెండో ముఖం అనేది లక్ష్మీదేవి శక్తిని తీసుకువస్తుంది. ఇది ఆలోచించని చోట్ల నుంచండి మీకు డబ్బు ప్రవాహాన్ని తెస్తుంది. అష్టమి రోజున ఇది డబల్ పవర్ అని కూడా చెప్పాలి. ఎలా ఆలోచించని చోట్ల నుంచి అంటే ఇన్ని రోజులు మీరు డబ్బులు సంపాదించడానికి ఎక్కడెక్కడైతే ప్రయత్నాలు చేసి ఎక్కడెక్కడైతే వద్దు నో అన్న రిజల్ట్ని అయితే పొందారో వాళ్ళే ఎస్ మీకు పని ఇస్తాం రాండి అని చెప్పి పని వచ్చేటట్టు చేసి డబ్బులు అనేవి అందులోంచి మీకు వచ్చేటట్టు చేస్తుంది. ఇంకా అంతేకాదు, మీకు ఇక ఈ విధంగా సమస్యలతో తిరుగుతున్నప్పుడు ఏంటంటేనండి, మనకి తెలిసినయే కాదు దారులు అనేవి, మనకి తెలవని చోట్లు అంటే మంచి మంచి అవకాశాలు ఉన్న ప్లేసెస్ ఉంటాయి, అవి మనకి తెలవదు. ఇది మన ఏంటి మనం ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు అండి మన ఆలోచన అనేది ఇక్కడ వరకే ఆగిపోతుంది, దూరంగా వెళ్ళదన్నమాట. అలాంటి ప్లేస్లు ఉన్నాయి, అలా మన టాలెంట్కి తగ్గ అక్కడ గుర్తింపు ఉంటుంది వస్తుందన్న ఆలోచన కూడా మనకి రాదు, తెలవదు. అయితే మీరు ఈ పరిహారం చేశారనుకోండి, మీ టాలెంట్కి తగ్గ ఇక పని అనేది ఎక్కడుందో, ఎక్కడ ఎలా దొరికి మీకు డబ్బు అనేది కరెక్ట్గా వస్తుందో ఆ ప్లేస్లన్నీ కూడా మీకు అడ్రస్సులు తెలుస్తాయి. వారంతట వారే మిమ్మల్ని వచ్చి కలుసుకుంటారు, మీలో ఈ టాలెంట్ ఉందండి, మాకు తెలిసింది, మీకు మేము ఇస్తాం రాండి అని చెప్పి అలా ఉంటుంది. అదే మీరు బిజినెస్ చేసేవారైతే మీకు బిజినెస్లో కూడా డెవలప్మెంట్ ఎలా చేసుకోవాలి, ఏ రకంగా వెళ్తే తెలుస్తుంది.
ఏంటంటేనండి, తెలుసుకోవటం అనేది అనంతం. ఈ ప్రపంచంలో మనకి తెలిసింది చాలా తక్కువ, తెలుసుకోవాల్సింది చాలా ఎక్కువ అని కూడా చెప్పుకోవచ్చు మనం ఇక్కడ. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మొత్తం A to Z తెలుసుంటాయి అని అనుకుంటే అది మూర్ఖత్వం అవుతుంది. మనం ఎప్పుడు కూడా అండి, ఎంత వయసు వచ్చినా కూడా మనం బతికున్నన్ని రోజులు కూడా ఒక రకంగా చెప్పాలంటే నేర్చుకునే విద్యార్థులమనే చెప్పాలి. ఎందుకంటే రోజు రోజుకి కాదు, సెకండ్ సెకండ్కి కూడా ఎన్నో అద్భుతమైన విషయాలు మన చుట్టూ జరుగుతుంటాయి. అవన్నీ మనకి తెలవాలని రూల్ ఏం లేదు కదండి, తెలుసుకుంటూ వెళ్ళాలి. ఏదో మనకి తెలిసిన నాలుగు పట్టుకొని మాకు అన్నీ తెలుసు మాకు అన్నీ తెలుసు అనుకుంటే అది తెలివి తక్కువతనం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఏంటంటేనండి, ప్రతిరోజు మనకి తెలియని విషయాలు ఎవరన్నా చెప్తూ ఉంటే శ్రద్ధగా ఆలకించి తెలుసుకుంటే చాలా మంచిది. ఈ రకంగా ఏంటంటే అదృష్టము అనేది కూడా మనకి వస్తుంది అలా తెలుసుకోవటం వల్ల. అలాగే మనకి ఏ ఏ దారులు ఉన్నాయి, ఏ ఏ దారులలో వెళ్తే మన పనులు అవుతాయి, ఎట్లా ఉంటుంది అన్నది కూడా మనకు అర్థమవుతుంది అన్నమాట. అయితే ఇక శుభమండి, మూడవది దీపం వచ్చేసి అంటే ఈ గృహ దోషాలు అనేవి ఉంటాయి కదా. ఏమిటంటే మూడో ముఖం మీ ఇంటి నెగిటివ్ వైబ్స్ని క్లీన్ చేస్తుందన్నమాట. గృహ దోషాలు, పాత దృష్టి, ఇరుగ్గా ఉన్న వాతావరణం ఆల్ రిజెక్ట్ అవుతాయన్నమాట, బయటికి వెళ్ళిపోతాయి ఇంట్లో నుంచి. నాలుగోది వచ్చేసి మనశ్శాంతి, ఆలోచనలో స్పష్టం. ఏమిటంటేనండి, ఈ నాలుగో ముఖం అంటే ఈ నాలుగో దీపం వత్తి అనేది మనసులో చీకటిని తొలగిస్తుంది. తప్పుడు ఆలోచనలు, సందేహాలు, భయాలన్నీ నెమ్మదిగా వెళ్ళిపోతాయి మనలో నుంచి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇంకొకటి వచ్చేసి చెప్పుకునే ముందండి, మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే చాలా అంటే చాలా మీకు జీవితంలో ఉపయోగపడే ఎన్నో విషయాలు అయితే ఉన్నాయి ఇందులో. మీకు అదృష్టం అనేది విపరీతంగా ఏర్పడటానికి ఇందులో ఒక రహస్యం అయితే ఉంది అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి, చేస్తారు కదా. ఇక ఆ వీడియోలోకి వస్తే ఐదవదండి, మెయిన్ ఇంకా ఐదవది వత్తి ఏమిటి అంటే, ఐదవ ముఖం అనేది అదృష్టం తెరుచుకునే తలుపు, అంటే శుభయోగాలు ఏర్పడటం అన్నమాట. ఇది చాలా అంటే చాలా ముఖ్యమైన శక్తి. ఈ ముఖం బాగా వెలిగితే అకస్మాత్తుగా మీకు అవకాశాలు, శుభవార్తలు, ఇక అంచనా వేయలేనన్ని లాభాలైతే మీకు వస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. ఇలా ఈ 5 కాంతుల్ని కలిపి ఒక పెద్ద వైబ్రేషన్, శుభ వైబ్రేషన్ని అయితే సృష్టిస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. మరి ఈ పంచముఖ దీపం ఎందుకు పెట్టాలి అంటే ఈ 5 దిశల్లో శక్తిని విస్తరించడానికి అనమాట. ఒక దీపకాంతి ఒకవైపు వ్యాప్తి చెందుతుంది, కానీ పంచముఖ కాంతి అనేది 360 డిగ్రీలుగా వ్యాపిస్తుంది. ఇది ఇంట్లో శక్తిని, అడ్డంకుల్ని అన్నిటినీ బద్దలు కొడుతుంది. ఇక ధన ప్రవాహం పునఃప్రారంభమవుతుందన్నమాట. ఏంటి, గురువారం లక్ష్మీతత్వం కలిసినప్పుడు ఈ పంచముఖ దీపం వెలిగిస్తే డబ్బు నిలబడకపోవటం, ఆగిపోయిన ప్రవాహం, ఇక మీకు ఆదాయం అన్నీ కూడా ఆల్ అన్నమాట రీయాక్టివేట్ అవుతాయి. అంతేకాకుండా చెడు శక్తులు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతాయి. పంచముఖ దీపశక్తి చాలా వేగంగా పనిచేస్తుంది. నెగిటివ్ ఎనర్జీ, అడ్డంకిలు, దోషము, శాపాలు, దృష్టి, అసూయ అనేవండి ఈ దీపం వెలుగుల్ని భరించలేవన్నమాట. మీకు అనిపిస్తుంది సాయంత్రం 7 నుంచి 11 మధ్య ఎందుకు పెట్టాలి అంటే, సాయంత్రం 7 నుంచి 11 మధ్య అండి శక్తి ప్రవాహం ఎక్కువ. దానికి తోడు మనకి రేపు ఈ గడియలు కూడా ఎక్కువ ఉన్నాయన్నమాట. అష్టమి గడియలు సాయంత్రం 7 నుంచి అనమాట. ఈ సమయంలో ఈ దీపం పెట్టడం వల్ల అదృష్టపు తలుపు అయితే తెరుచుకుంటుంది. ఇక గురువారం రాత్రి మీరు ఈ విధంగా ఈ పంచముఖ వత్తులు వేసి దీపాన్ని వెలిగిస్తే తర్వాత రోజు ఉదయం మనిషిలో ఒక కొత్త శక్తి, కొత్త ఆలోచనలు, కొత్త అవకాశాలు అయితే పుట్టుకొస్తాయి. మీకు వెంటనే రావాల్సిన చోటు నుంచి ఫోన్స్ వస్తాయి, మంచి మంచి వార్తలు అయితే అందుతాయి, ఆగిపోయిన పనులు తిరిగి మొదలవుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక మనం ఈ పరిహారాన్ని అండి ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. వీరు చేయాలి వారు చేయాలని ఏమీ లేదు. కాకపోతే ఆడవారు పీరియడ్స్ టైంలో అస్సలు చెయ్యకండి, మంచిది కాదు. అయితే రేపు ఇంకా అంటుముట్లు ఉన్నప్పుడు కూడా చేయకూడదండి. ఇక రేపు మీరు ఏం చేస్తారంటే ఈ దీపాన్ని ఎక్కడ పెట్టాలంటే ఇంటి మధ్యలో పెట్టాలండి. ఎందుకు ఇంటి మధ్యలోనే పెట్టాలంటే ఇది ఇంటి శక్తి కేంద్రం అన్నమాట. ప్రతి ఇంట్లో ఒక మధ్య బిందువు ఉంటుంది, దానినే గర్భస్థానం అంటారనమాట. అది మన ఇంటికి హృదయం లాంటిది. మనిషి హృదయం ఎలా శరీరానికి రక్త ప్రసారాన్ని పంపుతుందో ఈ మధ్య భాగం అంటే ఇంటి మొత్తం ఎనర్జీని నియంత్రిస్తుందన్నమాట. ఈ దీపకాంతి అక్కడ పడితే ఇంటి మొత్తం ఎనర్జీ ఫ్లో ఒక్కసారిగా మారిపోతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఇంటి మూలలోనో దగ్గరలోనో ఏదో ఒక దగ్గర పెడితే కనుక కాంతి ఒకవైపు మాత్రమే వ్యాపిస్తుంది. కానీ ఇంటి మధ్యలో పెట్టినప్పుడు ఈ దీపపు కాంతి అన్ని దిశల్లో సమానంగా పాకుతుంది. ఇక మనకి పెట్టేదే పంచముఖ వత్తులతో వేసిన దీపాన్ని పంచముఖ దీపాన్ని అంటే అంటే ప్రకృతి, పంచభూతాలు అన్నట్టు అనమాట. ఈ ఇంట్లోకి ఈ పంచభూతాల యొక్క ఆశీర్వాదం, దివ్య శక్తులు అన్నీ కూడా ఇంట్లోకి వస్తాయి ఇలా పెట్టడం వల్ల అని కూడా పండితులు అంటున్నారు. మన ఇంట్లో శక్తులు ఉంటాయి కదండి, అవన్నీ నిశ్శబ్దం అయిపోయిన ప్రాంతాలు కూడా క్లీన్ అవుతుందన్నమాట. అంతేకాకుండా ఏమిటంటే నెగిటివ్ వైబ్స్, దృష్టి దోషాలు ఇవి ఎక్కువగా ఇంటి మధ్యలోకే చేరతాయి ఎవరికైనా సరే. ఇది ఒక రకంగా చెప్పాలంటేనండి ఒక కాలుష్య నిల్వ స్థలం అని కూడా అనొచ్చట పండితులు చెప్తున్నారు. ఇంటి మధ్య భాగాన్ని, ఎందుకంటే అన్ని రకాలు అందులోనే చేరతాయంట. దీపం కాంతి అనేది ఈ ప్రాంతాన్ని తాకినప్పుడు మనం ఇక్కడ పెట్టినప్పుడు ఆ చీకటి పాడు శక్తులు అనేవి తట్టుకోలేక అవి ఇంటికి బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంకా గురుగ్రహ శక్తి మధ్యలోనే ప్రభావం చూపుతుంది. గురుగ్రహం అంటే విస్తరణ, సంపద, శుభం. ఈ శక్తి ఇంటి మధ్యలో ఉన్న ఎనర్జీతో ఎక్కువగా కనెక్ట్ అవుతుంది. అక్కడ మనం ఇంటి లోపల శక్తి సరైన దిశలో ప్రవేశించాలంటే దీపకాంతి మధ్యలో ఉండాలి. అక్కడ మనం ఏ విధంగా పెడితే ఆ విధంగా ఎనర్జీ అనేది మన ఇంట్లోకి ఫ్లో అవుతుందన్నమాట.
అందుకే ఈ గురువారం రోజు మనం పెట్టేటప్పుడు అండి ధన ప్రవాహం, అదృష్ట ద్వారం, శుభవార్త ఆల్ ఆకర్షించబడతాయన్నమాట. ఇంకా ఇంటి మధ్య శక్తిని ఏకీకరణ స్థానం అని కూడా అంటారండి. ఈ రెండు కలిసే పెద్ద శక్తి ఉత్పత్తి అవుతుంది. ఇది దీపం పెడితే, ఇది చిన్న దీపం కాదు, పెద్ద వైబ్రేషన్ చేంజ్ అన్నమాట. ఇది ఇంటి మూలలో పెడితే 20% శక్తి పనిచేస్తుంది, కానీ ఇంటి మధ్యలో పెడితే 100% శక్తి అయితే పనిచేస్తుంది. అలాగే మనం ఇంటి మధ్యలో వెలిగించే దీపాలు ఇంటి ఆరా రంగుని మార్చేస్తాయి. మనకు ఎలా ఉంటుందో మన చుట్టూ ఒకలాంటి ఆరా అనేది అలాగే ఇళ్ళకు కూడా ఉంటుందన్నమాట. ఇది కేవలం లైట్ కాదండి, దైవిక శక్తి ప్రసారం అన్నమాట. సంపద శక్తి, అదృష్ట శక్తి, గురుశక్తి అంటే గురుగ్రహ శక్తి, ఇవన్నీ ఇంటికి ఆకర్షించి పెడుతుందన్నమాట. ఇలా పెట్టడం వల్ల మనం ఇంటి మధ్యలో దీపం పెట్టి రాత్రి మొత్తం ఎనర్జీ అనేది షిఫ్ట్ అవుతూ ఉంటుంది. ఉదయం లేచినప్పుడు ఇక ఒక లేత శాంతి, ఒక కొత్త వైబ్రేషన్, పనులు సులభంగా అవుతుంటాయి, శుభవార్తలు, డబ్బు రావటం, మంచి వాళ్ళు కాల్ చేస్తారు. ఇక నుంచి ఇంకా మీకు మోసం చేసే వాళ్ళు ఎవరు ఎదురుపడరనమాట. అంతా మంచి వాళ్ళే, మీకు హెల్ప్ చేసే వాళ్ళే మొదలవుతారనమాట. అలా ఆల్ మొదలవుతాయి మీ జీవితంలో. ఇది ఒక రకంగా చెప్పాలంటే పంచముఖ దీపం శక్తి కాదనమాట, ఆ కాంతి ఇంటి మధ్యలో పడ్డ శక్తి అని కూడా పండితులు చెప్తున్నారనమాట. అంతేకాదండి, ఇంటి మధ్య భాగాన్ని వాస్తు బ్రహ్మస్థానం అని కూడా అంటారంట. అంటే ఇల్లంతా నడిపించే హార్ట్ ఎనర్జీ పాయింట్ అని కూడా మనం చెప్పాలి. ఇక ఒక రకంగా అండి ఇది ఇంటి ఎనర్జీ కంట్రోల్ రూమ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇక పరిహార విధానంలోకి వెళ్ళిపోదాం. గురువారం రోజు అష్టమి రోజు ప్రత్యేకంగా ఈ పంచముఖ దీప పరిహార విధానం ఎలా చేయాలో, టైం వచ్చేసి 7 నుంచి 11 అని చెప్పుకున్నాం కదండి. ఎవరన్నా పటక్ మనం స్కిప్ చేసుకుంటూ వస్తే ఈ టైంనన్నా క్యాచ్ చేయండి. ఇంకా కావాల్సినవి ఏంటంటే ఒక 2 మట్టి ప్రమిదలు కావాలండి. ఇక ఎలాంటివంటే ఒకేసారి 5 వత్తులు పెట్టే విధంగా తీసుకోవాలన్నమాట. మీరు తీసుకున్న తర్వాత ఇక నెయ్యి లేదా శుద్ధ ఇది ఆవు నెయ్యి తీసుకోవాలి, లేదా నువ్వుల నూనె తీసుకున్నా సరిపోతుంది. పత్తి వత్తులు మాత్రమే వాడాలండి. 5 అంటే ఒక్కొక్క వత్తి పెట్టకూడదు. 5 5 అంటే 2 2 కలిపి ఒక్కొక్కటిలా చేసి పెట్టాలన్నమాట. ఇంకా ఒక చిన్న పసుపు అనేది తీసుకోండి. అయితే కొంచెం అక్షింతలండి, ఒక పువ్వు ఏదైనా ఒకటి మీ ఇంట్లో ఉన్నది. ఇక ఈ దీని కింద ఒక చిన్న నిమ్మకాయ లేదా ఒక చిన్న రాయండి. ఏంటంటే దీపం కింద సమానంగా ఉంచడానికి అనమాట. అవసరం అయితేనే, లేకపోతే అవసరం లేదు. మీరు దీపం ప్రమిదలు ఒకటి తీసుకున్నా సరిపోతుంది. ఇక ఇలా కాకుండా మీరు ఈ ప్రమిదలలో నిమ్మకాయని అడ్డంగా కట్ చేసి దానిలో రసాన్ని పిండేసి 5 వత్తులేసి పెట్టినా కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. కాకపోతే ఈ ఉత్తి ప్రమిదని పెడితేనే మనకి ఎక్కువసేపు ఉంటుంది కాబట్టి ఆ విధంగా చూసుకోండి ప్రమిదని. ఇక ఇంటి మధ్య భాగంలో మనం క్లీన్ని చేసుకోవాలండి. ఎక్కడైతే దీపం పెడతామో స్పాట్ అనేది ఉంటుంది కదా, అక్కడ శుభ్రంగా మీరు నేలని ఊడ్చేసి తూడ్చేయండి. తూడ్చేటప్పుడు ఏం చేస్తారంటే కొంచెం నీళ్ళలో పసుపు కల్లుప్పేసి తూడ్చేయండి ఆ ప్రదేశాన్ని. ఇక ఒక చిన్న ఏదన్నా ప్లేట్ లాంటిది తీసుకోనండి, మట్టి ప్లేటో ఏదన్నా ప్లేట్ తీసుకొని దానిలో కొంచెం పసుపు చల్లి అక్షింతలు వేసి పూజా స్థలాన్ని తయారు చేసేసుకోండి. ఇక అందులో చేసుకున్న తర్వాత మొదట ఏం చేస్తారంటే విధానము, దీపాన్ని వెలిగించేది వత్తులు సిద్ధం చేసుకోండి. 5 వత్తులు సమానంగా తయారు చేసి ఈ పంచముఖ దీపంలో ఒక్కొక్క ముఖంలో ఒక్కొక్కటి ఉంచాలన్నమాట. ఈ దీపంలో ఆవు నెయ్యి పోయాలి లేదా నువ్వుల నూనె అనమాట. ఇక ఏంటంటేనండి, ఈ ఆవు నెయ్యికి బదులు నువ్వుల నూనె పోసుకున్నా మీకు చాలా మంచిగా అయితే ఉంటుంది రిజల్ట్ అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. దీపం పెట్టే స్థానం గుర్తుపెట్టుకోండి, ఇంటి మధ్య గది మాత్రమే. మీరు ఇంట్లో ఉంటే ఎక్కడ కూడా తలుపులు మూసివేయకుండా ఉంచండి, భయపడాల్సిన పని లేదు. ఇది చాలా శుభశక్తిని ఆకర్షిస్తుంది. ఇక దీపం వెలిగించే సమయం 7 నుంచి 11 లోపల ఏ సమయమైనా అత్యంత శక్తివంతమైన టైం కూడా ఒకటి ఉంది, 8:30 నుంచి 9:30 మధ్యలో కూడా అండి. ఇక దీపం వెలిగించే ముందు కేవలం ఈ చిన్న సంకల్పం మాత్రం చెప్పండి. గురుగ్రహ శక్తి, లక్ష్మీదేవి కరుణ మా ఇంటికి ప్రవహించాలి, అడ్డంకులు తొలగాలి, ధన ప్రవాహం తిరిగి రావాలి అని. అంతే, పెద్ద పెద్ద మంత్రాలు అవసరం లేదు. దీపం వెలిగించండి. ఒకటి కాదు 5 వత్తులు ఒకేసారి వెలిగేలాగా చూసుకోండి. ఇలా గబగబా వెలిగించేసేయండి. ఈ దీపం వెలిగించిన తర్వాత చేయాల్సిన పని ఏమీ లేదు. మీరు అక్కడ 1-2 నిమిషాలు ప్రశాంతంగా నిల్చోండి లేదా కూర్చోండి. కాంతి ఇంటి మధ్యలో వ్యాపించడానికి 2-3 నిమిషాలు చాలన్నమాట. మీరు దీపాన్ని ఆర్పకూడదు, అదే స్వయంగా కొండెక్కిపోవాలి, అదే శుభసూచకం అన్నమాట. ఇంకా అలా వదిలేసి ఉంచేసేయండి. ఇక దీపం మనం పెట్టేటప్పుడు పసుపు అక్షింతల నెయ్యి కూడా పెట్టుకున్నాం కదండి, అవి తీసేసి మీ ఇంటి మొక్కల దగ్గర లేదా ఇంటి వెలుపల శుభ ప్రదేశంలో వేసేయండి. ఈ దీప పూజ ప్రదేశానికి తీసుకువెళ్ళి శుభ్రం చేసేసుకోవచ్చు అనమాట. ఇలా చేయటం వల్ల మీకు ఏమవుతుందంటే ఇంట్లో నిలిచిపోయిన అదృష్టం ప్రవహిస్తుంది, డబ్బులు వస్తాయి, మీరు ఎవరికైనా అప్పిస్తే అది తిరిగి వస్తుంది, అడ్డంకులు తొలుగుతాయి, కుటుంబంలో ప్రశాంతత అనమాట. నెగటివ్ ఎనర్జీ అనేది అయితే పూర్తిగా పోతుంది. మీకు తెల్లవారేసరికి అయితే అద్భుతాలే కనిపిస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు.